నమస్కారం, Vinukonda News కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఇంజెక్షన్ వికటించి రైతు కూలీ తాటి శ్రీను మృతి. పరారీలో ఆర్ఎంపీ డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి. వ్యక్తి మృతికి కారణమైన ఆర్ఎంపీ డాక్టర్ మల్లికార్జున్ రెడ్డిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆదేశించిన ఎమ్మెల్యే జీవి, బాధితులకు అండగా ఉంటామని భరోసా. భారతదేశ మాజీ రాష్ట్రపతి మిస్సైల్ మ్యాన్ ఏపీజే అబ్దుల్ కలాం తొమ్మిదవ వర్ధంతి నివాళులర్పించిన నాయకులు. ఆర్ఎంపీ చేసిన ఇంజెక్షన్ వికటించి ఓ రోగి మృతి చెందిన సంఘటన నూజెండ్ల మండలంలో చోటు చేసుకుంది. నూజెండ్ల మండలం బుర్రిపాలెం గ్రామానికి చెందిన ఇరవై ఎనిమిది సంవత్సరాల తాటి శ్రీను కాలుకు గడ్డ రావడంతో రవ్వవరంలోని ఆర్ఎంపీ అయిన వైసీపీ జిల్లా social media convener Mallikarjun Reddy వద్దకు ప్రాథమిక చికిత్స నిమిత్తం వెళ్లాడు. ఆర్ఎంపీ మల్లికార్జున్ రెడ్డి రోగి కాలుపై ఉన్న గడ్డకు ఆపరేషన్ చేసి గడ్డ తొలగించాడు. దీంతో రోగి కాలు వాచి తీవ్రంగా నొప్పి రావడంతో ఆ ఆర్ఎంపీ డాక్టర్ నొప్పి ఇంజెక్షన్ చేశాడు. దీంతో ఇంజెక్షన్ వికటించి రోగి శ్రీను శరీరంపై దద్దుర్లు, వాంతులు చేయటంతో కుటుంబ సభ్యులు వినుకొండలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తీసుకురాగా మార్గ మధ్యలోనే మృతి చెందాడు. ఫస్ట్ ఎయిడ్ చేయాల్సిన ఆర్ఎంపీ గడ్డ ఆపరేషన్ను ఇంజెక్షన్ చేయటం వల్లనే శ్రీను చనిపోయాడని, ఇందుకు ఆర్ఎంపీ మల్లికార్జున్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. వ్యక్తి మృతికి కారణమైన ఆర్ఎంపీ డాక్టర్ మల్లికార్జున్ రెడ్డిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అధికారులను ఆదేశించారు. వైద్యం వికటించి మృతి చెందిన శ్రీను ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న మృతదేహాన్ని సందర్శించిన ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం నుంచి సాయం అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆయన వెంట మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఉన్నారు.
ఒక బీసీ రైతు కూలి, చాలా బాధాకరం. ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు, నలుగురు బిడ్డలు ఉన్నటువంటి తాటి శ్రీనివాసరావు అన్యాయంగా బలైపోయాడు. మల్లికార్జున రెడ్డి రవ్వారం ఆర్ఎంపీ డాక్టర్ యొక్క అసమర్థత వలన ఒక నిండు ప్రాణం బలిగొన్నాడు. ఈరోజు ఒక చిన్న విషయానికి ఎక్స్పైర్డ్ అయినటువంటి డేట్ మందులు వాడి ఒక ఇంజక్షన్ చేసి ఎక్స్పైర్డ్ అయిన ఇంజక్షన్ ఎలా చేస్తాడు? ఈరోజు తాటి శ్రీనివాసరావు సావుకి కారణమైనటువంటి ఆ ఆర్ఎంపీ డాక్టర్ మల్లికార్జున రెడ్డి నిర్వాహకం వలన ఒక నిండు ప్రాణం బలైపోయింది. నలుగురు బిడ్డలు ఈరోజు రోడ్డున పడ్డారు. ఇలాంటి ఆర్ఎంపీల వలన వ్యవస్థకే మచ్చ వస్తూ ఉంది. సీరియస్ జబ్బు లేదు పేషెంట్కి, కాలికున్నటువంటి చిన్న కురుపు ట్రీట్మెంట్ కోసం వెళ్తే ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నాడు. ఆరోగ్యంగా ఉన్న అతను అప్పటిదాకా పొలం వెళ్ళి మేకలు మేపుకొని కూడా వచ్చినటువంటి శ్రీనివాసరావు ఒక పేద కుటుంబానికి చెందిన వచ్చి ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి, యువకుడు, ఇలాంటి వ్యక్తిని అన్యాయంగా ఆర్ఎంపీ బలిగొన్నాడు. ఆర్ఎంపీ చేసినటువంటి ఇంజక్షన్ వల్లనే చేసిన ఐదు నిమిషాల్లో చనిపోయాడని ఈరోజు ప్రత్యక్ష సాక్షులు చెప్తా ఉన్నారు. మల్లికార్జున రెడ్డి మీద గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి. దీన్ని నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని, బాధితుల కుటుంబానికి న్యాయం జరగాలని, తప్పు చేసిన వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని అధికారుల్ని ఆదేశిస్తున్నాం.
ఎంత బాధాకరమైన విషయం అంటే ఆ బాబుని చూస్తే నిన్న ముప్పై ఐదేళ్ల వయసు లేదు, ఆ అమ్మాయికి ముప్పై సంవత్సరాలు, భార్యకి నలుగురు బిడ్డలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక పిల్లవాడు. ఈ రోజున ఒక కురుపు చిన్నది, ఆ కాలి గాయం కూడా మేమే ఎమ్మెల్యేగా చూడటం జరిగింది. కాలికి చిన్న కురుపు ఉంటే అప్పుడు దాకా మేకలు మేపుకొని వచ్చినటువంటి వ్యక్తికి చిన్న ఏదైనా డ్రెస్సింగ్ చేసి పంపిస్తే పోయేదానికి ఒక ఇంజక్షన్ చేశాడు. ఆ ఇంజక్షన్ చేస్తే అప్పటికప్పుడే కుప్పకూలిపోయాడు. వేరే హాస్పిటల్ తీసుకొచ్చే లోపు చనిపోయాడు. అసలు ఆ ఇంజక్షన్ ఏం ఇంజక్షన్, దాన్ని బయట పెట్టడం లేదు. ఇప్పుడు ఈ ఆర్ఎంపీ మల్లికార్జున రెడ్డి అనే కుర్రోడు పరారులో ఉన్నాడు. అసలు నీకు భయం ఏంటి? నువ్వు ప్రజలకు వైద్యం చేసేవాడు, నువ్వు ఏ తప్పు చేయకపోతే నిష్పక్షపాతం ఉండు ప్రజల్లో, నీ బాధ్యత ఉంది కదా. నువ్వు చేసిన ఇంజక్షన్ ఏంటి? మేము అడుగుతుంది ఏంటంటే అది ఎక్స్పైరీ డేట్ అయిన ఇంజక్షనా, లేకపోతే నువ్వు చేయకుండా ఇంజక్షన్లు ఏమైనా చేస్తున్నావా? ఈ మధ్యకాలంలో రకరకాల వినుకొండ ప్రాంతంలో గతంలో ఆ భూతం ఇంకా పోలేదయ్యా. కుడికైనా కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వ పరంగా అదేవిధంగా తప్పనిసరిగా వారికి న్యాయం జరగాలని మేము ఎమ్మెల్యే గారిని మిగతా వారిని కూడా డిమాండ్ చేస్తామన్నాం. ఎవరైతే ఇప్పుడు నిందితుడు అతన్ని కఠినంగా శిక్షించాలని కోరుతామన్నా. ఎంత బాధ అండి, అసలు పారిపోవటం ఏందండి? ఆ మల్లికార్జున రెడ్డి అనే వ్యక్తిని పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ జరిపించి కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే గారిని కూడా ఈ సందర్భంగా కోరుతాం.
రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మహిళలకు గాయాలైన సంఘటన వినుకొండ పట్టణంలో చోటు చేసుకుంది. వినుకొండ పట్టణంలోని నరసరావుపేట రోడ్డు నందు ద్విచక్ర వాహనంపై వెళ్తున్న శ్రీదేవి, నిర్మలను ఫోర్ వీలర్ వాహనం ఢీకొట్టింది. ప్రమాదంలో ఇరువురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను వైద్యశాలకు తరలించారు. శ్రీదేవి జయకృష్ణ అపార్ట్మెంట్ సూపర్వైజర్ గా పనిచేస్తుండగా నిర్మల అదే అపార్ట్మెంట్లోని ఓ ఇంట్లో పనిచేస్తున్నట్లు తెలిపారు.
భారతదేశ మాజీ రాష్ట్రపతి మిస్సైల్ మ్యాన్ ఏపీజే అబ్దుల్ కలాం తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు. ఉప్పలపాడు బాలికల గురుకుల పాఠశాల యందు అబుల్ కలాం తెరిసా సేవా సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సొసైటీ వ్యవస్థాపకులు చందోలు నాగవాణి మాట్లాడుతూ బాల్యం నుండి పేదరికంలో ఉండి కష్టపడి చదివి శాస్త్రవేత్తగా దేశానికి అందించిన సేవలు శ్లాఘనీయమన్నారు. విద్యార్థిని విద్యార్థులు కలాం గారిని ఆదర్శంగా తీసుకుని ఉన్నత స్థానానికి ఎదగాలన్నారు. కలాం ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. కలాం వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఆయన వెంట మక్కెన ఉన్నారు.
జోహార్ డాక్టర్ అబ్దుల్ కలాం, జోహార్ డాక్టర్ అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం గారు ఈ దేశానికి ఎనలేని సేవ చేశారు. వారు ఒక ఆదర్శ రోల్ మోడల్ రాష్ట్రపతిగా వారు సేవలు అందించారు. వారు చిన్నారులందరినీ థింక్ బిగ్, అచీవ్ బిగ్ అని ఎంతో ప్రోత్సహించారు. అలాగే దేశం ఇంకా ఎదగాలని, పేదరికం నిర్మూలన జరగాలని, ఈ దేశంలోనే పేదరికం లేకుండా పోవాలని ఒక గొప్ప ఆశావాదంతో ముందుకు నడిచినటువంటి డాక్టర్ అబ్దుల్ కలాం గారిని ఎప్పటికీ ప్రజలు మర్చిపోలేరు. ఒక గొప్ప సైంటిస్ట్గా, the missile of ఇండియాగా వారు ఎంతో పేరు తెచ్చుకున్నారు. అపారమైన అనుభవంతో ఈ దేశానికి సేవ చేశారు. అలాగే వాజ్పేయి గారు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా దేశానికి అలాగే ఇట్లాంటి గొప్ప స్థాయిలో ఉండాలి, వారు రాష్ట్రపతిగా ఉండాలని చెప్పేసి ఆ రోజు కోరటం జరిగింది. ఆ రోజు అందరి కోరిక మేరకు ఏకగ్రీవంగా డాక్టర్ అబ్దుల్ కలాం గారు ఆ రోజు రాష్ట్రపతి అయ్యారు. అలాంటి గొప్ప వ్యక్తి ఒక చిన్న పేద కుటుంబంలో పుట్టి ఒక ఆదర్శ భావాలతో మరి ఈ దేశానికి రాష్ట్రపతిగా సేవలు అందించారు. వారి ఆశయ సాధన జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ అబ్దుల్ కలాం గారి ఆశయాలు కొనసాగిస్తాం. వారి ఆశయ సాధన కోసం చంద్రబాబు గారి పాలనలో నడుం బిగించి యువత ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఆ డాక్టర్ అబ్దుల్ కలాం గారి ఆశయ సాధన జరగాలని, దానికి నేటి యువత ప్రజలు అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి తొమ్మిదవ వర్ధంతి జోహార్లు తెలియజేస్తూ వారిని స్మరణకి తెచ్చుకుంటూ వారిని చేసినటువంటి సేవల్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హెల్మెట్ లేని ప్రయాణం ఎంతో ప్రమాదకరమని గుంటూరు జిల్లా legal cell services authority chairman, principal district judge Y V S B G Parthasarathy, Vinukonda mandal legal cell services chairman junior civil judge M Mahathi అన్నారు. స్థానిక కోర్టు నందు హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరమని అవగాహన సదస్సు నిర్వహించారు. హెల్మెట్ లేకుండా ప్రయాణించడం వలన కలిగే ప్రమాదాల గురించి వారు అవగాహన కల్పించారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.